నమస్తే, welcome to T V two Telugu news.
Janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కావలి నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జి నియమించారు. ఆ ఇన్ఛార్జ్ అనే వ్యక్తి అలహరి సుధాకర్. అతను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కావలి జనసేన పార్టీతోటి ఎలాంటి సంబంధం లేనటువంటి వ్యక్తి. అలాగే ఎన్నికల సమయంలో అప్పటి అభ్యర్థి జనసేన పార్టీ అభ్యర్థి సపోర్టుగా, ఆ అభ్యర్థికి సపోర్టుగా ఎన్నికల ప్రచారంలో కనపడినటువంటి వ్యక్తి. మరి ఆ అభ్యర్థితో ఏ విధంగా లావాదేవీలు కుదుర్చుకున్నాడో, ఏ విధంగా లాలూచి పడ్డాడో తెలియదు. కానీ ఆ అభ్యర్థి ఆ అభ్యర్థి ఇతని గురించి ఏ విధంగా మాట్లాడాడో సాక్ష్యాలతో కూడా మేము మీ అందరూ చూపిస్తాం. ఏ రోజు కూడా ఒక పార్టీ ఇన్ఛార్జ్ అనేటటువంటి ఆలోచన మర్చిపోయి ఏ రోజు కూడా పార్టీ కోసం కానీ, పార్టీ బలోపేతం కోసం కానీ, కార్యకర్తల కోసం కానీ ఏ రోజు కూడా పనిచేసినటువంటి పాపాన పోల ఈ అలహరి సుధాకర్ అనే వ్యక్తి. మేమేదన్నా కడుపు మండుతో మాట్లాడదామంటే పార్టీ సిద్ధాంతాలకు, పార్టీ విధానాలకు మేము వ్యతిరేకంగా వెళ్ళకూడదన్న ఆలోచనతోటి ఏ రోజు కూడా వ్యతిరేకించలేదు. మౌనంగా ఉండిపోయాము. సపరేట్గా మా కార్యక్రమాలు మేము చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అతని ఆలోచన విధానం కేవలం డబ్బు సంపాదన మాత్రమే. పార్టీని అడ్డు పెట్టుకుని ఏ విధంగా డబ్బు సంపాదించుకోవాలి, ఏ విధంగా కార్యకర్తల మధ్య గొడవలు పెట్టాలి, ఏ విధంగా కార్యకర్తల దగ్గర డబ్బులు దండుకోవాలి, ఏ విధంగా మనం రూపాయి జోబులు వేసుకుని వెళ్ళిపోవాలనే ఆలోచన తప్పితే పార్టీని బలోపేతం చేద్దాం, పార్టీని అభివృద్ధి చేద్దాం, కార్యకర్తలకి నా ఒక యువకులకి నాయకత్వాన్ని అలవాటు చేద్దామని చెప్పి ఏ రోజు కూడా అతను ఆలోచన చేసినటువంటి పరిస్థితి లేదు. నేను స్ట్రైట్గా ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాను ఈ అలహరి సుధాకర్ అనే వ్యక్తిని. ఎన్నో సందర్భాల్లో ఎన్నో సందర్భాల్లో నా మీద, అలాగే నా దగ్గర ఉన్నటువంటి యువకుల మీద ఎన్నో సందర్భాల్లో అధిష్టానానికి అవాస్తవాలు ప్రచారం చేశావు, ఎన్నో అవాస్తవాలు చెప్పావు. ఏ రోజున్నా నీ మనసాక్షి మీద ఒట్టేసుకుని చెప్పు, గుండె మీద చేసుకుని చెప్పు, పార్టీ కోసం నువ్వు నిజాయితీగా పనిచేసినటువంటి పాపన పోయావా? ఎంతమంది కార్యకర్తలు నట్టింటని ముంచావు? నీ దగ్గర పట్టుమని పది మంది కుర్రోళ్ళు ఉన్నారా? పది మంది నాయకులు ఉన్నారా? ఎన్నో సందర్భాల్లో నేను సవాల్ చేశాను, ఒక వంద మందితో మీటింగ్ పెట్టవా నువ్వు అని. ఎన్నో సందర్భాల్లో ఏ రోజు కూడా ఒక పది మందితో మీటింగ్ పెట్టేటటువంటి పరిస్థితి లేదు. అదేమంటే అధిష్టానం నిర్ణయించింది అంటాడు, అధిష్టానం పేరు చెప్తాడు, మాయ మాటలు చెప్తాడు, పార్టీ నట్టింటిని ముంచాడు. ఈరోజు చెప్తున్న అలహరి సుధాకర్ అనే వ్యక్తికి, నువ్వు తమాషా పడ్డా, పిచ్చి పిచ్చి వేషాలు వేసినా, పిచ్చి పిచ్చి ఆటలాడినా నీ అసలు బాగోతాం, నీ అసలు రంగు బయటికి తీస్తాం, గుర్తుపెట్టుకో. నిన్ను కేవలం ప్రశాంతంగా వదిలిపెట్టావంటే పవన్ కళ్యాణ్ గారు నిన్ను ఒక ఇన్ఛార్జిగా నియమించాడు కాబట్టి నువ్వు ఎన్ని పిచ్చి ఆటలు ఆడినా, పిచ్చి వేషాలు వేసినా కూడా నిన్ను కొంతవరకే వదిలిపెట్టాం. ఎందుకంటే పార్టీ పరువు పోతుంది, పార్టీ ఎక్కడ కూడా పార్టీ ఎక్కడ కూడా బయటపడకూడదు, పార్టీ ఎన్ని విభేదాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా ఈ బయట రాకూడదని ఎన్నో సందర్భాల్లో మౌనంగా ఉండిపోయాం. ఇక మిగతా సహించే పరిస్థితి లేనే లేదు. నీ వేషాలు నీ వేషాలు కార్యకర్తలను ఏ విధంగా ఇబ్బంది పెట్టావో, కార్యకర్తల మధ్య ఏ విధంగా గొడవలు పెట్టావో, కార్యకర్తలకు ఏ విధంగా నువ్వు <clears throat> election రాగానే అప్పుడు అభ్యర్థి దగ్గర డబ్బులు పిండుకుని డబ్బులు దండుకుని కార్యకర్తలకు ఎంతెన్ని లక్షలు ఇస్తానని చెప్పావో, ఈ మొత్తం కూడా ఆధారాలతో సహా నువ్వు కావాలంటున్నావు కదా. నీకు కావాలన్నా, నీ వెనక తిరిగే చెంచాగాళ్ళకి ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళకి కావాలన్నా రేపు సాయంత్రం ఐదు గంటలకు కావాలి బిజీ సెంటర్లో ఇస్తాను. నువ్వు ఎవరిని పంపించుకుంటావో పంపించుకో. <clears throat> నేను వస్తాను, నా నా కుర్రోళ్ళు వస్తారో వాళ్ళు వచ్చి నీకు ఆధారాలు వద్దగా నీ ఏ ఆధారం కావాలన్నా వచ్చి ఇస్తారు. రేపు సాయంత్రం ఇదే టైం వరకు నీకు సమయం ఇస్తున్నాను నేను. నీకు ఆధారాలు కావాలంటే నువ్వు ఏ నాయకుడి దగ్గర, ఏ కార్యకర్త దగ్గర ఏ మాటలు చెప్పావో, ఎంతెంత ఇస్తానని చెప్పావో, వాళ్ళ చేత ఎంతెంత ఖర్చు పెట్టించావో, పట్టుమని పది ఓట్లు వేయించలేని సన్నాసి నువ్వు ఇంతమందికి నువ్వు <clears throat> బేరాలు పెడతావా, డబ్బులు ఇస్తావా? నీకు నిజాయితీ, పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నటువంటి నిజాయితీ నీలో వన్ పర్సెంట్ ఉన్నా కూడా, పార్టీ సిద్ధాంతం నీలో వన్ పర్సెంట్ ఉన్నా కూడా, నిజాయితీగా ఈ చివరి రోజుల్లో కూడా ఒక్క రోజున నువ్వు పార్టీ కోసం పనిచేసేవాడివి. ఎన్నికల రోజు నువ్వేమని సమ మీడియా సమావేశం పెట్టావు? నీకు నచ్చిన ఓడికి నీకు నచ్చిన వ్యక్తికి ఓటేసుకోమని చెప్తావా? స్వయంగా నువ్వే ఆ వీడియో గ్రూపుల్లో పెడతావా? ఎవరు అభివృద్ధి అభివృద్ధి చేస్తే వాళ్ళకి ఓటేయమని చెప్తావా? అంటే ఇప్పటివరకు ఏమన్నా కావ్య కృష్ణారెడ్డి గారు ఏమన్నా ఎన్నికల్లో పోటీ చేసి అభివృద్ధి చేశారా? మొట్టమొదటిసారిగా అతను పోటీ చేస్తున్నాడు. వేమిరెడ్డి ప్రభా ప్రభాకర్ రెడ్డి గారు మొట్టమొదటిగా పోటీ చేస్తున్నారు. మీరు ఎవరు అభివృద్ధి అభివృద్ధి చేస్తుంటే వాళ్ళకి ఓటేసి ఓటు వేసుకోమంటే దాని అర్థం ఏంటి? జిల్లా నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి తెలియపరిచాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా నీ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. ఆ రోజు మీకు నచ్చిన వ్యక్తికి ఏ విధంగా నువ్వు ఓటేయమని చెప్తావు? నచ్చిన పార్టీకి ఏ విధంగా ఓటేయమని చెప్తావు? మళ్ళా వివరణ ఇవ్వడమా? ఈ సన్నాసి మళ్ళీ ఎమ్మెల్సీ రే రేసులో ఉన్నాడంట. ఈ సన్నాసికి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఇచ్చి ఆర్థిక మంత్రి ఇస్తే రాష్ట్రాన్ని కూడా అమ్ముకొని పోతాడు హైదరాబాద్కి. ఇలాంటి వ్యక్తికి ఎమ్మెల్సీ కూడా ఇవ్వాలని ఏదో హడావిడి చేస్తూ ఉన్నాడు. ఒకటే చివరిగా చెప్తూ ఉన్నాను, నా కార్యకర్తల్ని కొట్టించావు. పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకోవాలంటే మేము బైక్ ర్యాలీ చేసుకుందాం అనుకుంటే పదిహేను రోజులు పర్మిషన్ ఇప్పించరా నువ్వు. ఎవరెవరి చేత ఫోన్ చేయించావు. స్థానిక ప్రభుత్వ అధికారులు స్వయాన్ని నేను విన్నాను, మీ పార్టీ వాళ్ళే మీ ఇన్ఛార్జే పర్మిషన్ ఇవ్వద్దంటున్నాయా, ఏం చేయమంటావని. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా ఈరోజు. నువ్వు తల కింద పెట్టి కాళ్ళు పై- పైకెత్తి తపస్సు చేసినా కూడా నాకు నాకున్నటువంటి జన బలంలో కానీ జన ఆదరణలో కానీ పది శాతం కూడా నీకు ఉండదు సుధాకర్, అలహరి సుధాకర్, గుర్తుపెట్టుకో. వాడు సిద్ధు సర్దుకుని పోయి పని చేసుకోమని చెప్తే అణిగి మణిగి.